జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్త, APSRTC zonal chairman, Eluru Janasena incharge Reddy Appalanaidu పిలుపునిచ్చారు. బుధవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు మారుమూల గ్రామాల్లో ఏ అనారోగ్యం వచ్చినా డోలీలపై మోసుకెళ్లే పరిస్థితి ఇప్పటి వరకు సాగిందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ నాయకులు పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణ రోడ్లు నిర్మాణ శాఖ మంత్రిగా మారుమూల గ్రామాలకు నేరుగా అంబులెన్స్ చేరుకునే విధంగా రహదారుల నిర్మాణం చేసిన ఏకైక నాయకుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఈ నెల 14వ తేదీన పిఠాపురంలోని చిత్రాడలో జరగనున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సభకు ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్తగా తనకు బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తమ నాయకులు పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఏలూరు నియోజకవర్గం నుండి ఉదయం 10 గంటలకు భారీ సంఖ్యలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో తరలి వెళ్లనున్నామని ఆయన తెలియజేశారు. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ రోజు నుంచి ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లోనూ సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సర్ది రాజేష్, కార్యదర్శి ఎట్రంచి ధర్మేంద్ర, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, నాయకులు వీరంకి పండు, రెడ్డి గౌరీశంకర్, అల్లు సాయిచరణ్, బోండా రామునాయుడు, బుద్దా నాగేశ్వరరావు, కూనిశెట్టి మురళీకృష్ణ, మాడుగుల మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఇది జనసేన పార్టీ ఆవిర్భావోత్సవ సభని ఈ యొక్క దేశమే కాదు ప్రపంచమంతా కూడా తిలకించే విధంగా ఈ యొక్క సభ జరపాలనేది పార్టీ యొక్క ఆలోచన. ఈ రోజున ప్రజలు కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మరి స్వాతంత్రం వచ్చి ఇంతకాలం అయినప్పుడు కూడా ఇప్పటికీ కూడా దోణుల మీద పేషెంట్లని తీసుకెళ్ళేటువంటి పరిస్థితి నుంచి, అదేవిధంగా మరి 30,000 వర్కులకి 5,000 కోట్ల రూపాయలు వెచ్చించి ఎట్ ఏ టైం వర్కులు స్టార్ట్ అయ్యి వాటిని వేగవంతం చేస్తూ వాటి బిల్లులు కూడా చెల్లించి అన్ని ప్రాంతాల్లో రోడ్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పించినటువంటి చర్యలు కేవలం 8 నెలల కాలంలోనే పవన్ కళ్యాణ్ గారి యొక్క శాఖ నుంచి నిర్వహించినటువంటి చరిత్ర ఎప్పుడు కూడా లేదు. మేము కూడా గత 35 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి చూసుకోలేదు.
మరి ఈ రోజున ఒక నూతన వరవడిని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును మార్చాలి, రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన రావాలంటే కొత్త ఇండస్ట్రీస్ రావాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అనేటువంటి ఆలోచనతో ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోఆర్డినేషన్లో కేంద్ర ప్రభుత్వం ఒక పూర్తి సహకారాన్ని తీసుకొని ఈ రోజున రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిర్భావోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలనేది ప్రజలకి అన్ని విధాలుగా అర్థం అవ్వాలి. మరి గతంలో చూస్తే వడ్డీలు రైతు పండించినటువంటి పంటనిస్తే 6 నెలలు సంవత్సరం డబ్బులు రాక దాని మీద కూడా జనసేన పార్టీ నుంచి కాకినాడలో ధర్నా చేసిన తర్వాత మాత్రమే కొద్ది డబ్బులు జమేసినటువంటి పరిస్థితి. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రి మా పిఎస్సి చైర్మన్ మరి నాదెండ్ల మనోహర్ గారు సారథ్యం వహిస్తున్నటువంటిది. మేము మొన్న వెళ్ళినప్పుడు చూసాం, కొన్ని ప్రాంతాల్లో 24 గంటలు అన్నారు, కానీ 6-7 గంటల్లో డబ్బులు మాకు పడినాయి సార్ అని చెప్పారు. ఎక్కడా కూడా 24 గంటలు దాటక ముందే ఎక్కడైతే నమోదైందో ఎమ్మటే డబ్బులు పడినటువంటి పరిస్థితి. అంటే ఒక కమిట్మెంట్తో ప్రజలకు ఇచ్చినటువంటి మాటలని మనం నిర్వహించాలి, వాళ్ళు విమర్శించాం మనం ఆ రకంగా ఉండకూడదు అన్నటువంటి ఆలోచనతోనే ఈ గడిచిన 8 నెలల్లో పరిపాలన కొనసాగింది. ఫస్ట్ 3 రోజులు అనుకున్నారు, కానీ ఒక 15 రోజుల ముందే ఆ ఆలోచన రావటం, 15 రోజుల ముందంటే 3 రోజులు సభ నిర్వహించాలంటే, ప్లేనరీ నిర్వహించాలంటే చాలా కష్టసాధ్యమైందని చెప్పేసి మరి ఒక్కరోజు ఏది ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగానే ఒక్కరోజుని 14వ తారీఖు ఒక్కరోజునే సభ పెట్టి భారీ స్థాయిలో ప్రజలు కూడా వస్తానికి సంసిద్ధమయ్యారు. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి అసౌకర్యం జరగకుండా ఏదైతే సురక్షంగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళని ఇంటికి చేరే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇంట్లో మా షేర్ అనేది మాకు గ్యారంటీగా వస్తుంది.
పర్సంటేజ్ ఎంత?
పర్సంటేజ్ అంటే 4 ఎమ్మెల్యేలు ఉన్న చోట 40% మాకు, అంటే దాంట్లో 10% బీజేపీకి, 30% మాకు. మేము ఎమ్మెల్యేలు ఉన్న చోట వాళ్ళకి ఆ పరిస్థితి.